ఇక్కడ మీరు కూడా వచ్చి ఇప్పటిదాకా కొన్ని విన్నారు. విన్నటువంటి సందర్భంలో అనేక రకాలైనటువంటి అపోహలు ఈ ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా కల్పించడం జరిగింది. దాంతో మనం ఊహించలేనటువంటి అనేక రకాలైన అపోహలు కొంతమంది కావాలని చెప్పేసి పని కట్టుకొని, ఇందాక మా సోదరుడు శ్రీనివాస్ కూడా అన్నాడు అన్నట్టు, వాళ్ళు వాళ్ళు వచ్చి చెప్పారు, మరి మీరేంది ఎవరన్నా వచ్చి చెప్పాలే కదా, నేవీ వాళ్ళన్న బాధ్యత కదా, వాళ్ళు పెడుతున్నప్పుడు మీకు ఏం నష్టం లే మా మీకు నష్టం లేదనే విషయం కూడా చెప్పడానికి కూడా మా దగ్గరికి ఎవరు రాలేదనేటువంటి విషయాన్ని ఆయన ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ ఇప్పటిదాకా వచ్చినటువంటి పిల్లలందరూ కూడా వాళ్ళు కూడా ఏమన్నారంటే, మేము మేము కూడా స్టేటస్ పెట్టుకున్నాము, మాకు తెలియదు విషయము. ఇప్పుడు చివరిగా వాళ్ళ వాళ్ళు చెప్పింది ఏంటంటే, మాకు తెలియక మేము కూడా దీనికి ఇంతకుముందు వ్యతిరేకంగా స్టేటస్లు పెట్టినామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంతకుముందు వికారాబాద్లో కానీ లేకపోతే పరిగిలో కానీ సమావేశాలు జరిగినప్పుడు మనకు సంబంధించినటువంటి అనేక మంది కూడా అదే విషయం చెప్పారు. సేవ్ దామగుండం అనేసరికి మేము అందరం కూడా స్టేటస్లు పెట్టినాం, మరి దీని వెనుక ఏముంది ఏముంది లేదు, దీనివల్ల ఎంత నష్టం అని చెప్పేసి, ఏంది నష్టమవుతుందా లాభం అవుతుందా అనేటువంటి విషయాన్ని కూడా అందరూ కూడా ఎవరికి చర్చించకుండా, ఎవరు చేయలేడం ఎవరు చెప్పకపోవడం వల్ల అనేక రకాలైనటువంటి అపోహలు క్రియేట్ కావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మా ఈ ప్రాంతములకు సంబంధం లేని వ్యక్తులు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళు చెప్పడం వల్ల కొంత ఇబ్బంది అనేటువంటిది ప్రారంభమైంది. దానికి అందరూ కూడా అవగాహన ఇప్పుడే ఇప్పుడు పెట్టిన పిల్లలందరూ కూడా ఇక్కడనే ఇప్పుడే స్టేటస్లు కూడా తీసేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా నేను, తర్వాత మా ముత్తారెడ్డి సార్ గారు, డాక్టర్ ముత్తారెడ్డి గారు ఎస్ఏపి కాలేజు బాటనీ లెక్చరర్గా పనిచేసారు. ఈ పర్యావరణం మీద అనేక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమం చేసినటువంటి వ్యక్తి కూడా. శ్రీరాములు సార్ గారు లెక్చరర్, రిటైర్డ్ ఎస్ఏపి కాలేజ్ వికారాబాదులో ఉంటారు. అలాగే నరేష్ అని నిన్న ఇంజనీర్ వచ్చారు, ఒక డాక్టర్ కూడా వచ్చారు వికారాబాద్ సంబంధించిన వాళ్ళు. అండ్ పరిగికి సంబంధించినటువంటి రమేష్ టీచరు వీరున్నారు, ఇంకా ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ పరిగి వాళ్ళు కూడా వచ్చారు. అయితే విషయము ప్రజలకు తెలియక తెలుపకపోవడం వలన ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు అయితే తప్పకుండా దీనివల్ల కొంతమందికి పశువులు మేపెట్టేళ్ళకి కానీ, అడవి మీద ఆధారపడి బతికి తేనెలు తీసే వాళ్ళకి కానీ, మిగతా వాళ్ళకి కొన్ని రకాలైతే ఇబ్బందులు అయితే చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయి. ఆ ఇబ్బందులను ఏ విధంగా పరిష్కరించాలనేటువంటిది ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. కానీ ఇక్కడ రేడియేషన్ వల్ల పిల్లలు పుట్టరని, లేకపోతే ఇది దామగుండం అడవిల వల్ల, అడవి అనేదే హైదరాబాద్కి ఆక్సిజన్ సిలిండర్ లాంటిది కాబట్టి ఇది ఆక్సిజన్ సిలిండర్ను ఖతం చేస్తున్నారు కాబట్టి రేపు పొద్దుగల హైదరాబాద్ కాదు తెలంగాణ మొత్తం నాశనం అవుతుందనే విధంగా దీన్ని ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఒక ప్రయత్నం చేస్తుంది.
క్యాన్సర్ వస్తుందంట.
మరి ఈ ప్రయత్నాల వల్ల అపోహలు క్రియేట్ అయ్యి ఇప్పుడు మనకు సార్ వాళ్ళు వచ్చి చెప్పినంత వరకు కూడా నాకు కూడా సరి అయిన అవగాహన లేకుండే, అది ఏముంటుంది, రేడియేషన్ ఏముంటుంది అనేటువంటి విషయాలు వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా ఇంకా చాలామంది ఎక్స్పర్ట్స్ ఇప్పుడు ఇక్కడికి రాలేరు కొన్ని కారణాల వల్ల. నేను ఒకటే ఒకటి చెప్పి ముగిస్తా. ఏంటంటే నిన్న ఒక ఇంజనీర్ చెప్పినటువంటి దాని ప్రకారం దీన్ని కొలిసే విధానం రేడియేషన్ కానీ లేకపోతే వచ్చేదాన్ని కొలిసే దాని ప్రకారం ఒక సెల్ ఫోన్కు ఫార్టీ
ఫార్టీ KHZ మొబైల్కి ఉంటుంది,
Kilo hertz kilo hertz kilo hertz
మొబైల్కి ఉంటుంది, కేహెచ్జెడ్ అనేది మొబైల్కి ఉంటుంది, దీనికి థర్టీ ఉన్నది, థర్టీ టు థర్టీ ఫోర్ ఎంతో జీరో టు థర్టీ ఫోర్ వరకు ఉంటుంది.
దీనికి థర్టీ ఉంటుంది.
మరి సెల్ ఫోన్ కన్నా తక్కువ ఉన్నటువంటి దాన్ని అసలు ఈ హైదరాబాద్గా తెలంగాణనే ఖతమవుతుంది అనే విధంగా ఏ విధంగా అయితే ప్రొజెక్షన్ చేస్తున్నారో మరి దాన్ని దాన్ని మనము టెక్నికల్గా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు ఏవైనా కూడా వాళ్ళు ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటారు తప్ప ప్రజలు నాశనం కావాలి లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అయితే ఎంత ఘోరమైనటువంటి చేస్తున్నారు అంటే రకరకాలైనటువంటి అపోహలను క్రియేట్ చేయడం, తెలంగాణ మొత్తం నాశనం అవుతుంది అనడం, లేకుంటే ఎవడన్నా యుద్ధం వచ్చినప్పుడు మొట్టమొదల బాంబు ఈయనే పడుతుంది కాబట్టి మీరు అందరూ వస్తారు అనడం,
ఒకటి కాదు అసలు.
ఇట్లాంటి ఆడపిల్ల ఆడపిల్లలకి ఎవరికి ప్రెగ్నెన్సీ రాదని, మొగళ్ళకి అందరికీ మగతనం పోతుందని, ఇట్లా రకరకాలైనటువంటి అపోహలు అన్నీ కూడా క్రియేట్ చేసి ప్రజలలో కన్ఫ్యూజన్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఎంతమంది వ్యతిరేకించినా నిజమైతే ఆగదు కాబట్టి దాని విషయంలో మనం అందరము ఒక అర్థవంతమైన చర్చ చేసి ప్రజలకు దీన్ని తీసుకెళ్లాలని కోరుతున్నాం.